శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరియే నమః. శ్రీచక్రం శివశక్త్యాత్మకమైన స్వరూపానికి మాత్రమే కాక బ్రహ్మాండానికి, శ్రీ విద్య మంత్రములకు, వర్ణములకు, మానవ శరీరానికి కూడా చిహ్నమే. అంటే బ్రహ్మాండం, పిండాండం, శ్రీచక్రం, శ్రీ విద్య అన్నీ ఒక్కటే. పరాశక్తి సృష్టి ఆదిలో బిందు స్వరూపంగా ఉంది. సృష్టి ప్రారంభ వేళ ఆ బిందువునందుగల మాయా స్వరూప ఇచ్ఛాశక్తి యొక్క ప్రేరణ వలన ఆ బిందువు స్ఫుటితమై అక్కడ పశ్యంతి, మధ్యమ, వైఖరి స్వరూపాలను అవలంబించింది. ప్రథమావస్థ పరాబిందువు అయితే ద్వితీయావస్థ పశ్యంతి, తృతీయావస్థ మధ్యమ, చతుర్థావస్థ వైఖరి. ప్రపంచం వైఖరి అవస్థ. మనం చూస్తున్న ఈ ప్రపంచమంతా కూడా ఇప్పుడు వైఖరి అవస్థ. అంటే ఈ సృష్టి అంతా దశలు దశలుగా మారుతున్నది. ముందుగా పరా, ఆ పరా నుంచి పశ్యంతి, మధ్యమ, వైఖరి, ఇలా వైఖరి రూప శక్తియే ఆకారం మొదలు హకారం వరకు గల పంచాశత్ వర్ణ రూప మాతృకాశక్తి. మాతృక మండలత్రయాత్మకంగా ఉంది. అంటే మాతృకలు మూడు మండలాలుగా చెప్పబడుతున్నాయి. చంద్రఖండం, సౌరఖండం, అగ్నిఖండంగా. అంటే అకారాది పదహారు స్వరాలు, ఆ నుంచి అం అహ వరకున్న పదహారు స్వరాలు కూడా చంద్రఖండంగా. పిమ్మట కా నుంచి భా వరకు ఇరవై నాలుగు అక్షరాలు సౌరఖండం అంటే సూర్యఖండంగా. తర్వాత మా నుంచి క్ష వరకు పది అగ్నిఖండంగా, ఇలా మండలత్రయంగాను, తర్వాత ఖండత్రయంగాను కూటత్రయాత్మకమైన పంచాదశ స్వర్ణరూప మాతృక శ్రీచక్ర స్వరూప ఆకృతిని పొందుతోంది. అంటే ఇక్కడ శ్రీచక్రము మూడు మండలాలను కలిగి ఉంది. అవే చంద్రమండల, సూర్యమండల, అగ్నిమండలాలు. అలాగే మాతృకలు కూడా. ఈ మాతృకలు కూడా మూడు ఖండములుగా చెప్పబడుతున్నాయి. ఆ నుంచి అమ్మహ వరకు ఒకటి, తర్వాత కా నుంచి భా వరకు, ఆ తర్వాత మా నుంచి క్ష వరకు. ఆ తర్వాత అమ్మవారి యొక్క మంత్రంలో మంత్రము మూడు కూటములుగా ఉంటే ఆ మూడు కూటములు కూడా అమ్మవారి యొక్క శ్రీచక్ర స్వరూప ఆకృతిని పొందుతూ ఉన్నాయి. శ్రీచక్ర మధ్య బిందువు పరాస్వరూపమైతే ఆ బిందు వికసనమే మనకి త్రిభుజం ఏర్పడుతుంది, త్రికోణం ఏర్పడుతుంది. శ్రీచక్రంలో మనం ముందుగా బిందువును చూస్తాం. బిందు తర్వాత ఉన్న త్రికోణం, ఆ త్రికోణము బిందువు వలన ఏర్పడుతుంది, బిందు వికసనం వలన ఏర్పడుతుంది. ఈ త్రికోణాన్ని పశ్యంతి స్వరూపంగా తెలియజేస్తారు. ఈ పశ్యంతి స్వరూపంగా ఉన్న త్రికోణం తరువాత అష్టకోణ చక్రంగా ఏర్పడుతుంది. అష్టకోణ చక్రంగా ఈ అష్టకోణ చక్రము మధ్యమ స్వరూపంగా చెప్పబడుతుంది. మనం శ్రీచక్రం అనగా ఇందాక ఏమనుకున్నాం? పరా, పశ్యంతి, మధ్యమ, వైఖరి రూపంగా తెలుసుకున్నాం శ్రీచక్రం అంటే. అందులో మొదటిది పర, బిందువుని పరాగా తెలుసుకుంటే, తర్వాత ఉన్న త్రికోణము పశ్యంతి అయితే, ఆ తర్వాత ఉన్న అష్ట త్రికోణములతో కూడుకున్న చక్రాన్ని మధ్యమ స్వరూపంగా చెప్తున్నారు. ఇక మిగిలిన చక్రాలన్నీ కూడా వైఖరి స్వరూపాలుగా వివరిస్తూ ఉన్నారు. చక్రంలో ఏమేమి ఉంటాయో తెలుసుకుందాం. బీజము, దళములు, గుణములు అంటే త్రిగుణములు, సత్వరజో తమో గుణాలు, మండలాలు సోమసూర్య అగ్నులు, భూతములు పంచభూతములు, అద్వములు అంటే షడద్వములు. షడద్వములు అంటే మంత్రాద్వ, పదాద్వ, వర్ణాద్వ, తత్వాద్వ, భువనాద్వ, కళ అద్వములు. ఇలా అద్వములు, ధాతువులు త్వక్, అస్థి, మేధో, రుధిర, మజ్జ, మాంస, శుక్ల అనే ధాతువులు. వీటిని సప్త ధాతువులుగా మనం తెలుసుకుంటాం. ప్రకృతులు అష్ట ప్రకృతులు బిందు, నాద, రేఫ, ఏకార, ఈకార, హకార, సకార, లకార ప్రకృతులు, అష్ట ప్రకృతులు. ఇవే పంచమహాభూతాలు, మనోబుద్ధి, అహంకారాలు. ఆ తర్వాత తొమ్మిది యోనులు, నాలుగు శివయోనులైతే ఐదు శక్తి యోనులు. దళములు కలవన్నీ కూడా కమలాలు. ఇవన్నీ శివస్వరూపాలు, ప్రకాశ అంశములు. శ్రీచక్రం అంటే ప్రకాశ విమర్శ అంశాలతో కూడుకుని ఉన్నది శ్రీచక్రం. ప్రకాశ అంశము శివుడి యొక్క స్వరూపం. ఇవి దళములు ఉన్న కమలాలన్నీ కూడా అష్టదళ కమలం, షోడశదళ కమలము, భూపురము, బిందువు, ఇవి శివచక్రములుగా పిలువబడతాయి. ఆ తర్వాత కోణములు కలవి త్రికోణరూపిణి శక్తి బిందురూప శివస్మృత. త్రికోణ రూపిణి శక్తి కాబట్టి ఇక్కడ త్రికోణాలతో ఉన్న చక్రాలన్నీ కూడా శక్తి చక్రాలుగా పిలువబడతాయి, విమర్శ అంశములుగా పిలువబడతాయి.
బిందురూప శివ కనుక బిందు రూపంతో ఉన్నవే ఈ కమలములు. బిందువు కాస్త వికసనం పొందితే కమలాలవుతాయి. అదే చుట్టూ నాలుగు అంచులు లాగితే చతురస్రం అవుతుంది. అందుకనే అవి శివచక్రములుగా పిలువబడతాయి. మొత్తం మీద శ్రీచక్రం అంటే నవచక్రాత్మకం, నవయోన్యాత్మకం, నవచక్రాత్మకం. ఈ నవచక్రములు శివ శక్తి చక్రములు అంటే శివశక్త్యాత్మకమే శ్రీచక్రం. శివచక్రములు నాలుగు, శక్తి చక్రములు ఐదు, వెరసి తొమ్మిది చక్రాలు. ఈ తొమ్మిది కూడా ప్రపంచానికి మూల కారణమైన ప్రకృతులే. అందుచేత వీటికి యోనులు అని పేరు, నవయోనులు అని. ఈ తొమ్మిది యోనులే నవధాతువులై పరాశక్తి దేహంగా పిలువబడుతోంది. ఈ నవధాతువులలో మళ్ళీ త్వక్ అంటే చర్మం, రక్తము, మాంసము, మేద, అస్థి అనేవి ఐదు కూడా శక్తి మూలకాలు. మజ్జ, శుక్లం, ప్రాణం, ఓజస్సు అనే నాలుగు శివమూలకాలు. ఈ తొమ్మిది ధాతువులు నవచక్రాత్మకములు. దశమయోని అయిన బిందు స్థానానికి పరాశక్తి ఈశ్వరిగా ఉంటుంది. కావున నవచక్రాత్మకమైన దేహాంతర్గత బిందు స్థానమునందు పరాశక్తి అధివసించి ఉంటుంది. ఈ విధంగా చరాచరాత్మకమైన పిండాండం, అచరాత్మకమైన బ్రహ్మాండం కలుగుతూ ఉన్నాయి ఆ పరాశక్తి వలన. బ్రహ్మాండమున పృథివ్యాది పంచమహాభూతాలు శక్త్యాత్మకాలు. మాయా, శుద్ధ విద్య, మహేశ్వరుడు, సదాశివుడు అనే నాలుగు శివాత్మకములు. పంచావింశతి తత్వాలు చెప్పటం శృత్యానుసారం. పంచావిహింస ఆత్మాభవతి అంటుంది శృతి. ఈ రూపాత్మకమైన జగత్తునకు కారణమైన పంచావింశతి ఇరవై ఐదు తత్వములు. ఈ ఇరవై ఐదు తత్వములు పంచమహాభూతాలు: ఆకాశం, వాయువు, అగ్ని, జలం, పృథివీ. పంచతన్మాత్రలు శబ్దస్పర్శ రూప రసగంధాదులు. జ్ఞానేంద్రియాలు పంచజ్ఞానేంద్రియాలు కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మం. అలాగే పంచకర్మేంద్రియాలు వాక్పాద పాణిపాయు ఉపస్థ. ఈ దశకం అంటే జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు పది, పంచమహాభూతాలు, తన్మాత్రలు మొత్తం ఇరవై అయ్యాయి.
అంతరింద్రియమైన మనస్సు మాయాది చతుష్టయము.
మాయా, శుద్ధ విద్య, మహేశ్వరుడు, సదాశివుడు అనే ఈ నాలుగు మొత్తం కలిపితే ఇరవై ఐదు తత్వాలు. ఈ తత్వములు శివశక్త్యాత్మకులు. చరాచరాత్మకమైన జగత్తు అంతా కూడా శివశక్త్యాత్మకమే. ఈ పంచావింశతి తత్వాలను చెప్పుట కూడా శృతిని అనుసరించే చెప్పబడుతోంది.
శివశక్తుల యొక్క సమ్మేళనం వలనే, సంయోగం వలనే సకలం జరుగుతోంది అంటూ సౌందర్యలహరిలో శంకర్ల వారు శివశక్త్యాయుక్తో యది భవతి శక్తః ప్రభవితుం నచేదేవం దేవో నకలు కుశలః స్పందితుమపి అన్నారు. అదేవిధంగా శుభగోదయ స్థుతిలో శ్రీ గౌడపాదాచార్యుల వారు పరోపి శక్తిరహిత శక్తః కర్తుం న కించన శక్త్యా స్యాత్ పరమేశాని శక్త్యా యుక్తో భవేద్యది. సృష్ట్యాది కార్యముల యందు శివశక్తుల యొక్క సమానమైన ప్రాధాన్యతను చూపిస్తున్నాయి మన శాస్త్రాలన్నీ కూడా. శ్రీమాత్రే నమః. దేవి అనుగ్రహంతో శ్రీచక్రానికి, శ్రీ విద్యకు సంబంధించిన మరికొన్ని విషయాలు తెలుసుకుందాం.